రెండు వేల మూడు వందల ముప్పై అడుగులు లాగినాయి. వీళ్ళకి వారికి అంగుళం తేడా లోపల ఎద్దు అయిపోయింది. లేకపోతే ఫస్ట్ కొట్టాలా మొన్న
Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel.
నేను లైన్ పుట్టింది కాదు, లేకపోతే ఫస్ట్ కొట్టాలి.
మరొక కొత్త విడత మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాట ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారండి.
ఎనభై అడుగులు అంటే ఫస్ట్ సుడి
ఈరోజు చివరి రోజు అండి.
బాగానే ఏం చేసుకుంటారు?
ఆ చివరి రోజు నాలుగు పళ్ళ విభాగం ప్రదర్శన నిర్వహించారండి.
ప్రోత్సాహం చేస్తున్నాడు. రోజు ఫస్ట్ వచ్చిన వాడు ఏం చేసుకుంటాడు?
ఆ నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు RR bulls D Rohan Babu గారు,
ఈజీ ఏముందో దానికి. సెకండ్ ఫస్ట్ పెరుగుతారు. సెకండ్ ఫస్ట్ అంటే ఫస్ట్ వచ్చినాడు ఎన్ని కూడా తచ్చపోతుంటే సెకండ్ వచ్చినాడు లక్ష రూపాయలేగా.
తురకపల్లి గ్రామం, షామీర్పేట మండలం, మేడ్చల్ మల్కాజిగిరి గిత్తలు వచ్చాయండి.
పాతిక సంవత్సరం కాదు, బండి పోయింది ఫస్ట్ వేరుగా.
నాలుగు పళ్ళ విభాగంలో మొదటి ప్రదర్శనకి ఇక్కడ దిగుతున్నాయండి.
ఫస్ట్ మన ధర్మాన్ని ఫస్ట్ సెకండ్, ఫస్ట్ సెకండ్ ఫస్ట్ సెకండ్ వాళ్ళకి వచ్చింది. ఫస్ట్ వచ్చి పొలంలో సూర్యాపేట బండి కలెక్టర్గా, సెకండ్ వాళ్ళకి అంటారు లక్ష రూపాయలు, సెకండ్ వచ్చినట్టుగా.
ఫ్రెండ్స్, కారంపూడి గ్రామంలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాట ప్రదర్శన కార్యక్రమంలో నాలుగు పళ్ళ విభాగం జరుగుతుందండి ఈరోజు. ఆ నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిన జత అండి
సీనియర్ కదా మనకి.
RR bulls D Rohan Babu గారు,
వాళ్ళు అట్టాగా ఉండారు రబ్బా.
తుర్కపల్లి గ్రామం, షామీర్పేట మండలం, మేడ్చల్ మల్కాజిగిరి అండి. ఓకే బ్రదర్ సుబీర్ గారు, ఓకే అండి.
చెప్పారు, నాకు సిగరెట్ అని చెప్పారు.
మొదటి ప్రదర్శన ఇక్కడ దిగబోతున్నాయండి కారంపూడి గ్రామానికి నాలుగు పళ్ళ విభాగంలో.
గంజాయి గంజాయి తాగుతారు. అది కాదు, అప్పుడే మా ముందే కొన్నారు సిగరెట్లు, మా ముందే కొన్నారు.